సైకిల్ గుర్తుంటుంది. అది ఎంపీకి వేసే ఓటు, ఎంపీకి నాగరాజు గారికి వేసి పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. అమ్మ, ఒక్క తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి నన్ను అభ్యర్థిగా పెడితే మీ దగ్గర చేతులు జోడించి ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా వేడుకుంటా ఉన్నా. అమ్మ, ఎంతో మందికి మీరు ఓట్లేసి ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు. నాకు కూడా ఒక్క అవకాశం ఇవ్వండి అని అడుక్కోవడానికి మీ దగ్గరకు వచ్చిన. నాకు ఎస్సీ కాలనీలో సమస్యలన్నీ తీరుస్తాను, మీ కష్టాల్లో నేను తోడుంటానని చెప్పడానికి వచ్చిన. మీరు ఎలక్షన్ల సమయంలో ఓటేయాల్సి వస్తే సైకిల్ గుర్తుకు అలవాటై ఉంటది, కానీ నన్ను గెలిపించాలంటే మీరు కమలం గుర్తు మీద ఓటేయాల్సిందిగా. కానీ మీకు ఉద్యోగాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఫ్యాక్టరీలు లేవు, ఇక్కడ పని చేసుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయి. ఎక్కడన్నా పొరపాటున మనం చదువుకున్నాం కాబట్టి ఉద్యోగాలు చేయాల్సి వస్తే ఏ హైదరాబాద్కో, బెంగళూరుకో, కర్నూలుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. మన అమ్మ నాయనలు వదిలి, సొంతూరు వదిలిపెట్టి ఎక్కడికి పోతాము అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సి ఉంది. అంతెందుకు, ఇవన్నీ ఎవరు పట్టించుకోవాలి? ఇక్కడున్న ఎమ్మెల్యే పట్టించుకోవాలి. అయ్యా, అమ్మ, మీరందరూ కూడా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మిమ్మల్ని మోసం చేసినాడు. ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు డబ్బులు పంపిస్తా ఉన్నా దాన్ని సరిగా మీకు చేర్చకుండా ఆ డబ్బులన్నీ కొట్టేస్తా ఉన్నాడు. పెద్ద దొంగలాగా తయారైనాడు. మీ ఇల్లు మీకు మంచినీళ్లు లేకపోవడానికి.